అందరికీ నమస్కారం అండి. ఈ రోజున అతి ముఖ్యమైనటువంటి వీడియో గురించి, అతి ముఖ్యమైనటువంటి విషయం గురించి, ముఖ్యంగా మకర రాశి వారి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మకర రాశి వారికి డిసెంబర్ నెల ఇరవై తొమ్మిది సోమవారం ఒక వార్త మీ జీవితాన్నే మార్చేస్తుంది. మరి అత్యంత ముఖ్యంగా ఉన్నట్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జరిగే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఇరవై తొమ్మిది సోమవారం నుంచి ఏ విధమైనటువంటి మార్పులు, మరి మీకు రెండు వేల ఇరవై ఆరులో ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు మీకు దక్కబోతున్నాయి, మరి ఊహించని గుడ్ న్యూస్లు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు మహా మార్పులు జరగబోతున్నాయి మిత్రమా. ఈ వీడియోలో మనం పూర్తిగా వాటి గురించి తెలుసుకుందాం. మరి ముందుగా మకర రాశి Makara Aswini ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు మనం మకర రాశి వారి గురించి మాత్రమే అరుదైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి సమయం గురించి ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా మకర రాశి వారి జీవితంలో ఎంతకాలం ఎందుకులా జరిగిందనే ప్రశ్నకి ఒక సమాధానం, ఒక్కసారిగా మారేటువంటి పరిస్థితులు, ఊహించని గుడ్ న్యూస్లు వస్తాయి. చివరి వరకు ఈ వీడియోని చూడకపోతే మీరే నష్టపోతారు. ఎందుకంటే చివరిలో ఒక చిన్న పరిహారాన్ని కూడా మీకు అందజేస్తున్నాను. మీ అదృష్టాన్ని వేగంగా మార్చేటువంటి ఈ పరిహారం మరి మీకు ఊహించని విధంగా కూడా దక్కుతుంది. మీ అదృష్టాన్ని వేగంగా కూడా మార్చేస్తుంది అనమాట. ఇక వీడియోలోకి మనం వెళ్దామండి. వీడియోలోకి మనం వెళ్ళే ముందుగా మకర రాశి ఎప్పుడూ కూడా రాశి చక్రాల్లోనే పదో రాశి. ఈ మకర రాశికి ఉండేటువంటి ఒక గొప్పతనం ఏంటంటే వీరికి చాలా ఓర్పు ఎక్కువ. అసలు వీరికి ఉండే ఓర్పు చూస్తే వే ఎవ్వరికి కూడా లేనంత ఓర్పు వీరికి ఉంటుందన్నమాట. వీరికి బాధ్యతలంటే మహాప్రీతి, చాలా ఇష్టం కూడా ఈ బాధ్యతలు. వద్దన్నా సరే వీరికి తెలియకుండానే ఆ బాధ్యతలను వీరికి వీరైతే ఎక్కువగా వీళ్ళు మెడలోనే వేసుకొని వెళ్తూ ఉంటారు. ఆ బాధ్యతల వల్ల వీరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాల్లో ఒక్కొక్క రంగాల్లో కూడా చాలా మార్పులు, చాలా మానసిక ఒత్తిళ్ళు ఎన్నో పడినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. అయినా సరే ఎప్పుడూ కూడా వీళ్ళు అస్సలు ఆలోచించరు. ఎందుకంటే ఏదైనా మన మంచికే కదా అని అనుకునేటువంటి మనస్తత్వం కలిగిన వారిలోనే ముందుండేటువంటి వారు ఈ యొక్క మకర రాశి వారు. మాట కంటే పని ఎక్కువగా వీరికి అవకాశాన్ని ఇస్తుంది. చాలామంది మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ కొంతమంది అయితేనే పనికి చేస్తూనే ఉంటారు అనమాట. అలా చేసేటువంటి వారిలోనే ఈ యొక్క మకర రాశి వారిది ముందు స్థానం. కానీ సమస్య ఏంటంటే ఎంత కష్టపడినా వీరికి గుర్తింపు రావట్లేదు.
ఈ ఎంత పని చేసినా ఈ గుర్తింపు రాకపోవడం వలన వీరికి ఒక్కొక్కసారి పూర్తి వ్యతిరేకాలు, పూర్తి నష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. లోపల బాధ ఉన్నా బయటకు చెప్పట్ల. అదే వీరికి ఉండేటువంటి ఒక మేజర్ మైనస్. బాధ ఉన్నప్పుడు చెప్పేసేయాలి. అలా చెబితేనే ఎదుటివాడికి మనం మన బాధ అనేది ఏంటో ఒక్కోసారి అర్థమవుతుంది. నేను అన్నీ మోస్తున్నాను అనే ఫీలింగ్ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మరి బాధ్యతలు తీసుకుంటే మోస్తున్నాను అనే ఫీలింగ్ ఉంటుంది కదా! కాబట్టే వీరికి ఆ ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. గత కొన్ని నెలలుగా వీరు పడుతున్నటువంటి బాధలు అన్నీ ఇన్ని కాదు. అవేమిటంటే డబ్బు ఒత్తిడులు, పని ఒత్తిడులు, మానసిక ఒత్తిళ్ళు, మనశ్శాంతి లేకపోవటం, బుర్ర కుదురు లేకపోవటం, మనశ్శా ప్రశాంతత లేకపోవటం, ఏ పని అనుకున్నా కూడా ఒత్తిడి, ఇబ్బంది, మానసిక అసలు చెప్పకూడదు కానీ కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువైపోయాయి. ఇవన్నీ కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఒక్కసారిగా వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ భారాన్ని తగ్గించేటువంటి సమయం మొదలైంది. ఎందుకు మకర రాశి వారికి టర్నింగ్ పాయింట్ అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదిన సోమవారం నాడున శని స్వరాశి ప్రభావము మరియు చంద్రచలనము, గురు దృష్టి యొక్క అనుకూల ప్రభావం అనేది వీరిపై చాలా నిండుగా కనిపిస్తూ ఉంటుంది. మకర రాశి వారికి నెమ్మదిగా కానీ శాశ్వతంగా మార్పు తీసుకొస్తుంది. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత ఒక సమాచారం లేదా ఒక మాట, ఒక కాల్ మీ ఆలోచనలనే మార్చేసి, ఇది చిన్న విషయం కాదు మిత్రమా, ఇది మీ జీవన దశని మార్చేసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక సంకేతం. మరి ఇప్పుడు ఇన్నాళ్ళుగా మకర రాశి వారి యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఇన్నాళ్ళుగా ఎంతో బాధపడుతున్నాం, ఎప్పుడూ సంతోషాల గురించి ఎదురు చూసాం, ఒక్కసారి కూడా మాకు సంతోషం వచ్చింది లేదు, మేము బాధ మేము ఎప్పుడూ బాధపడుతున్నామే కానీ ఎప్పుడూ ఆనందపడింది లేదు, మాకు డబ్బు సమస్యలు ఉన్నాయి, పెళ్లి సమస్యలు ఉన్నాయి, కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. మాకు ఉండేటువంటి సమస్యలు ఈ నాకు తెలిసి ఏ రాశి వారికి కూడా ఉండవని కూడా వీరికి ఉండేటువంటి ఇన్నర్ ఫీలింగ్. కానీ అది వాస్తవమైన ఇప్పుడు ప్రజెంటు ఆ యొక్క వాటికి అన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఒక నూతనమైనటువంటి ఒక అంశాన్ని ఇప్పుడు నేను తీసుకొస్తున్నాను. ఎందుకంటే మకర రాశి వారికి వచ్చేటువంటి కొద్ది విషయాలు కాదులే, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఊహించిన విధంగా అతి పెద్ద గుడ్ న్యూస్లు కనపడుతున్నాయి. అసలు ఆ గుడ్ న్యూస్లు వింటేనే వీళ్ళు ఎగిరి గంతేస్తారు, ఇది నిజంగా మాకు వస్తుందన్న ఆలోచన కూడా దక్కుతుంది. అలాంటిది అందులో మొట్టమొదటిది మనం కనుక చూస్తే, ఎవరికైనా ఉండేటువంటిది ధనం యద జగత్ మూలం అంటారు. అంటే ధనం ఉంటే అన్నీ జరుగుతాయని కొంతమంది అనుకుంటారు, కానీ డబ్బు లేకుండా జీవించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ డబ్బే వెళ్తుంది అందరినీ. మరి అలాంటి డబ్బు పరంగా ఒక స్థిరత్వమైనటువంటి గుడ్ న్యూస్ మీకు వస్తుందంటే ఆనందమేగా.
ముఖ్యంగా మకర రాశి వారికి వస్తుంది ఇంకా ఆనందం. ఎందుకంటే మకర రాశి వారికి డబ్బు రావడం కష్టం కాదు, కానీ అది నిలవడం కష్టం. ఎందుకంటే వీరికి డబ్బు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. మరి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన తర్వాత కూడా ఒక స్థిరమైన మార్గం తెరుచుకుంటుంది. తెరుచుకుంటుందా అంటే ఖచ్చితంగా తెరుచుకుంటుంది. పాత అప్పులు, పాత బాకీలు, ఎవరైతే మనకి ఇవ్వాలి అనుకున్నాడో వాడు, ఎవడైతే మనల్ని మోసం చేశారో అవి అన్నీ కూడా ఒక్కసారిగా మన దగ్గరకు వచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. మేము యవనంలో ఉన్నాం, మేము ఎవరికి డబ్బు ఇవ్వలేదంటే ఇది మీ గురించి కాదు. ఎవరైతే డబ్బులు ఇచ్చి కొద్దిగా నష్టపోయారో వాళ్ళ గురించి, అంటే కొద్దిగా వయసు కొంచెం పెద్దవారికి, వారికి ఉన్నటువంటి పాత అప్పులు, పాత బాకీలు క్లియర్ అవుతాయి. ఇక రెగ్యులర్గా ఇన్కమ్ ప్రారంభమవుతుంది నూతనమైనటువంటి యువతకి. కొంతమందిలో ప్రమోషన్, కొంతమందిలో ఇంక్రిమెంట్, కొత్త బాధ్యతలతో కూడినటువంటి అవకాశాలు కూడా బలంగా పెరుగుతూ ఉన్నాయంటే మీకు ఆనందమేగా. మరి మకర రాశి వారికి ఇంక జరగదు అవదు అనుకునే ఆలోచన వద్దు మీకు, ఎందుకంటే ఖచ్చితంగా జరుగుతుంది. మరి కొంతమందిలో ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే కొంతమంది ఉద్యోగం గురించి చూస్తున్నారు, కొంతమంది ఏమో మరి వ్యాపారాలు చేయాలనుకున్నారు, ఆ వ్యాపారాల్లో ఏ స్థిరత్వం లేదు. కొంతమందికి గవర్నమెంట్ జాబుల గురించి కూడా కొన్ని ప్రయత్నాలు గట్టిగానే చేస్తున్నారు. మరి మాకేమైనా అవకాశాలు ఉన్నాయా? మరి మాకేమైనా ఏదన్నా ఉపయోగం ఉందా? అసలు అసలు బాగుపడతామా లేదా అన్న ఆలోచన కూడా మీకుంది. కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం మిత్రమా. ఇది ఎందుకు ముఖ్యమంటున్నానంటే మీరు మకర రాశి వారైతే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైతే ఉద్యోగం గురించి ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఉద్యోగం రాక, ఎవరైతే ఉద్యోగం లేదని మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే విషయంలో అయితే మీరు నష్టాలు పడ్డారో వాళ్ళ విషయంలోనే మళ్ళా ఉద్యోగాన్ని సాధించి ఒక బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తారు. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్న వారికి ఒక మంచి గుడ్ న్యూస్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. ఫైల్ ఆగిపోయిన వారికి ఏదైతే ఎవరికైతే ఫైల్స్ ఆగిపోయి ఏదైతే ఇంక్రిమెంట్లు కానీ లేకపోతే ఏదైనా కొంచెం డెవలప్మెంట్ జరిగేటువంటి అవకాశాలు వారికి ఆగిపోయిన వారందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి అద్భుతమైనటువంటి విషయం అయితే జరగబోతుంది. ఎందుకంటే రిజల్ట్స్ కోసం ఎదురు చూడాలి. మరి అది ఒక మెసేజ్ రూపంలో కానీ లేదా ఒక లెటర్ రూపంలో కానీ నీ విషయం ముందుకు కదిలే అనే మాట వస్తుందని నా యొక్క ఆలోచన. ఇది వెంటనే ఫైనల్ కాకపోవడం కానీ అడ్డంకులు తొలగిన స్పష్టమైనటువంటి సంకేతం ఇదనమాట. ఇది ఉద్యోగం చేసేవారికి కానీ ఎవరైతే గవర్నమెంట్ జాబ్ల గురించి ప్రయత్నిస్తున్నారో వారికి ఒక మంచి ఆపర్చునిటీస్ అని మనకు అవకాశం. ఏకాటికి ఉద్యోగాలు ఏదైనా వ్యాపారాలు అలే కానీ కుటుంబానికి సంబంధించిన దాంట్లో ఎన్నో బాధలు పడుతున్నాం, ఎన్నో కష్టాలు పడుతున్నాం, మాకేమైనా అవకాశం ఉందా అంటే మీకు మంచి అవకాశం ఉంది. చాలామంది గౌరవం దక్కక, వీళ్ళని గుర్తింపు లేక, గుర్తించలేక చాలామంది వీరిని మానసికంగా అవహేళన చేస్తున్న వారికి కూడా మరి మకర రాశి వారికి ఊహించిన విధంగానే ఒక మంచి గుర్తింపు, మంచి కుటుంబంలో ఉన్నటువంటి మంచి సఖ్యతగా నిలబడుతూ ఉంటుంది. అదేమిటంటే కుటుంబంలో చాలా త్యాగం చేశారు వీరు. ఆ త్యాగాన్ని ఎవ్వరు గుర్తుపెట్టుకోలేరు. అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే, ఆడవారిలో మకర రాశి వారు ఉన్నారు ఎంత కష్టపడతారో మగవారిలో ఉండేటువంటి మకర రాశి వారు కూడా అంతే కష్టపడతారు. ఎందుకంటే వారు కుటుంబం కోసం త్యాగం చేస్తారు. కుటుంబమే కుటుంబం, కుటుంబం బాగుపడాలి, కుటుంబం తినాలి, కుటుంబం నిలబడాలి, కుటుంబం కోసమే పాకులాడుతూ పాకులాడుతూ ఉంటారు. మరి కానీ అదే సమయం నుంచి ఆలస్యం, గుర్తింపు ఆలస్యం వస్తుంది వారికి. వీరి వీరు పడినటువంటి కష్టం వీరి భార్యకి నచ్చకపోవచ్చు, లేదా వీరి భార్య పడినటువంటి కష్టం భర్తకు అనుమానం కలిగించవచ్చు. మరి అవన్నీ వాటి వల్ల విడబంధాలు కలిగి మానసిక ఒత్తిళ్ళు పెరిగి చిన్న చిన్న విషయాలు కూడా గొడవలు పడి విడాకుల దాకా వెళ్ళాలి అని అనుకున్న వారికి కూడా మరి ఆ విడాకులు క్యాన్సిల్ అయ్యి మళ్ళీ వీరికి ఊహించిన విధంగానే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకటై కూర్చొని మాట్లాడుకునేటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా అయితే వస్తాయి మిత్రమా. ఇది మీకు ఉండేటువంటి ఒక అత్యున్నతమైనటువంటి నాకు తెలిసిన గుడ్ న్యూస్. మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ నిర్ణయాలకి గౌరవం వస్తుంది, మీ కుటుంబంలో మీకు ఒక మంచి స్థానము పెరుగుతుంది. ఒక పెద్దవారి మాట మీకు బలాన్ని ఇస్తుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కాబట్టి ఈ చిన్న శక్తివంతమైనటువంటి పరిహారం చేసుకుంటే పైన చెప్పినటువంటి మూడు విషయాల్లో కూడా అత్యున్నతంగా మీకు ఒక మంచి గుడ్ న్యూస్లు అయితే ఇంకా నిలబడతాయి. కాబట్టి ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం కాబట్టి సాయంత్రం శివాలయానికి వెళ్ళి లేదా ఇంట్లో అయినా నల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు, ఓం శనీశ్వరాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు మీరు పఠిస్తే గనక అడ్డంకులు తొలగిపోతాయి, డబ్బు విషయంలో అడ్డంకులు తొలగిపోతాయి, ఆర్థిక సహకారం కూడా మీకైతే దక్కుతుంది. మీకు ఈ వీడియో నీకు నచ్చిందని అనుకుంటున్నాను మిత్రమా. నచ్చకపోతే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయి. అదేవిధంగా మకర రాశి వారికి మరిన్ని అద్భుతంగా తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ జీవితం నెమ్మదిగా బలంగా మారేటువంటి సమయం ఇది కనుక ఏదైనా ఆచితూచి అడిగండి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.